అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా. ఈరోజు వచ్చేసి మేము simhachalam అయితే వెళ్తున్నాము, అందుకని తయారవుతున్నామండి. నేను వచ్చేసి ఈ డ్రెస్ నేనే కుట్టుకున్నానండి. ఎలా ఉందో చెప్పండి. మెటీరియల్ తీసి నేనైతే కుట్టుకున్నాను. ఇది కాటన్ క్లాత్ అండి. పర్ఫెక్ట్గా సెట్ అయింది నాకైతే అది క్లాత్. ఇంకా నేను కుట్టిన పద్ధతి ఈ ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టుకున్నామాట. హెయిర్ స్టైల్ కూడా ఎలా ఉందో చెప్పండి. షార్ట్ వీడియో చేశాను కదా, చూసే ఉంటారు. ఇక్కడ వచ్చేసి మేము simhachalam ఎంట్రన్స్ అయితే వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి కొండ మీదకి వెళ్తున్నాము. మాకు simhachalam దగ్గరేనండి, ఒక 20 minutes journey ఉంటుంది. కానీ simhachalam వెళ్ళడానికి 4 years నుంచి కుదరలేదండి. చాలా ఫీల్ అయ్యాను నేనైతే. ఎప్పుడు అవుతుంది దర్శనం, ఎప్పుడు వస్తాం simhachalam, అలా అలా రోజు దేవుడికి అలా మొక్కుకునేది, దేవుడా దర్శనం ఎప్పుడు అవుతుంది, నీ దర్శనంకి నేను ఎప్పుడు వస్తానో అనుకుంటూ ఉంటే 4 years తర్వాత అయితే నాకైతే దర్శనం అయిందండి. కానీ చాలా బాగా అయింది దర్శనం. స్వామివారిని అలా చూసామాట చాలాసేపు, అంటే ఇలా వెళ్ళిపోండి వెళ్ళిపోండి అనేం కాకుండా చాలాసేపు దర్శనం అయితే అయింది. ఇది గుడి బయట ప్రాంగణం అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి మేము అక్కడ ఆ రోజు దశమి అండి. ఇంకా జనాలు ఫ్లోటింగ్ ఉన్న దర్శనం మాత్రం చాలా బాగుందండి. ఇంకా లక్ ఏంటంటే మేము ఫ్రీ దర్శనంకి అయితే లైన్ కట్టండి. నా పక్కన ఇటువైపు కుడివైపు అయితే ఉండేది అయితే శివాలయం అండి. ఇదంతా ఇంకా మనం నడుస్తున్నాము, ఇంకా గుడి బయట ప్రాంగణం ఇదంతా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫోన్స్ అయితే పెట్టేసాం అన్నమాట. ఇంకా ఫోన్స్ లోనికి అలౌ చేయరు కదండి గర్భగుడిలోకి. ఫోన్స్ అయితే బయట పెట్టేసాము. బయట పెట్టేసి మరి అయితే లైన్ కట్టేసాము. అది చెప్తున్నా కదండి, ఉచిత దర్శనంలోకి అయితే మేము లైన్ కట్టాం. లైన్ కడితే మా లక్ ఏంటంటే 500 రూపీస్ లైన్లోకి అయితే మమ్మల్ని అయితే పంపించారన్నమాట. అయితే చాలా దగ్గర నుంచి దర్శనం అయితే అయింది అనిపించింది. కొంచెం లేట్ అయినా స్వామివారి దర్శనం అయితే చాలా బాగా అయింది అనేసి. ఇది వచ్చేసి సింహద్వారం అండి. ఇక్కడే చాలామంది ఫొటోస్ తీసుకుంటుంటారు కదా. ఇది సింహద్వారం. గంట స్తంభం కనిపిస్తుంది కదండి, కొత్తగా కట్టారు మొత్తం, చాలా బాగుంది. అంత గుడి అంతా ప్రాంగణం, ఇంకా గోశాల, ఇంకా వచ్చేసి పక్కన సత్యనారాయణ స్వామి వ్రతంకి కూడా ఇంకా అన్నీ కట్టారండి, హోమములకి ఇంకా ఇదండి. అయితే నేను అనుకున్నాను దర్శనం అయితే చాలా బాగా అయింది అనేసి అంటారు కదండి. కొంచెం లేట్ అయినా దేవుడు అనుగ్రహం రావాలి. అప్పుడు ఆ దేవుడు యొక్క అనుగ్రహం వచ్చిన తర్వాత మాకు ప్రసాదం కూడా దక్కిందండి. ఆ రోజు ప్రసాదంలో పప్పు, టమాటీ, ఇంకా గోంగూర పచ్చడి, ఇంకా బఠానీ, ఇంకా బంగాళదుంప అన్నము, ఇంకా సాంబారు అయితే తీసుకున్నాము. ఇక్కడ అంటే మా వారు నాకేంచి సంపంగి పూలు అయితే కొన్నారన్నమాట. అక్కడ సంపంగి పూలు simhachalam ఫేమస్ అండి. కానీ 20 రూపీస్కి 5 ఇచ్చారు సంపంగి పూలు. నాకైతే భలే ఇష్టమైంది అది, మంచి స్మెల్ వచ్చిందండి.
అలాగే పువ్వులు అయితే పెట్టేసుకున్నామట. నాకు హ్యాపీ అనిపించింది. చెప్పాను కదండి, దేవుడి దర్శనం కంట లేట్ అయినా, కొంచెం లేట్ అయినా దేవుడని దర్శనం ఎప్పుడు అవుతుంది అనుకుంటే దర్శనం చాలా బాగా అవుతుందండి. ఆ దర్శనం అయిన తర్వాత మనకు అంతే సంతృప్తిగా ఉంటుంది, మనసంతా హ్యాపీగా ఉంది. ఇంకా నాకు పూరి ఉందండి, జగన్నాథ స్వామిని, పూరి జగన్నాథ స్వామిని దర్శించుకోవాలని ఆ కోరిక కూడా నెరవేరిపోతే బాగున్ను. నేను అదే అనుకుంటున్నాను, ఆ కోరిక కూడా నెరవేర్చి దేవుడా అనేసి. ఇదండి. అయితేనే మించి ఇంకొకటి ఉందండి, నూకాలమ్మ తల్లి గుడికి కూడా వెళ్ళాలి అనుకుంటున్నాను, అది కూడా వెళ్ళొచ్చేస్తాను. అయితే మేము ఇంకా రిటర్న్ అయిపోతున్నామండి. మేము గుడికి 10 కల్లా వెళ్ళాము, రిటర్న్ వచ్చేసి 1:30 కల్లా రిటర్న్ అయిపోయాము. ఇక్కడైతే నేను బైక్ మీద వెళ్ళాం కదా, మధ్యలో ఆపమంటున్నాను, ఫొటోస్ తీస్తాను, వీడియో తీస్తాను ఆపండి అంటే ఆపారు, దవలాడుతున్నాను నీకు అదే పని అని. ఇది నీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.